హాయ్ అండి, బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel it's Prami's home and kitchen. ఇవాళ మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. నిన్న వ్లాగ్ కంటిన్యూషన్ చూస్తే ఈరోజు మొత్తం క్లీనింగ్స్ అన్నీ ఎండ్ అయిపోయిందనమాట, ఫుల్ స్టాప్ పెట్టేశాను. సో ఇవాళ పైన రూమ్స్ కూడా అన్నీ కూడా క్లీన్ చేసేసాను నీట్గా. అండ్ అదంతా కూడా మీతో షేర్ చేస్తాను. ఇవాళ పైకి అయితే వెళ్ళి ప్లాంట్స్కి వాటరింగ్ చేశాను. ఇవాళ ఫ్లవర్స్ అయితే చాలా వచ్చాయి. అయితే ఇంట్లో ఉర్లీస్ ఏవి కూడా ఇంకా ఆర్గనైజేషన్ అనేది నేను చేయలేదు. ఓన్లీ డస్టింగ్స్ అండ్ క్లీనింగ్స్ అవుతున్నాయి కదా, అందుకే ఇంకా తీసుకొచ్చి ఇలా బకెట్లో అయితే మొత్తం వేసాను. అందంగా కనిపిస్తున్నాయి కదా. ఆ తర్వాత ఇవాళ పిల్లలకి కూడా సింపుల్ లంచ్ బాక్స్ అనమాట. ఇలా నాకు పనులు ఉన్నప్పుడు ఇలా సింపుల్గా చేస్తాను. ఇవాళ రోటీ సారీ పూరి అండ్ పూరి కర్రీ అయితే చేశాను. వాళ్ళకి కూడా చాలా ఇష్టం ఇది. సో ఇవాళ రెసిపీ అయితే ఇదేనండి.
నిన్న వాష్ చేసిన బట్టలన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఇలా వేసాను అనమాట. ఇవన్నీ కూడా మొత్తం ఫోల్డ్ చేయాలి, చాలా ఎక్కువ పని ఉంది. ఇక ఇవాళ సింపుల్గా పూరి కూర చేస్తాను పిల్లలకి. అండ్ కిచెన్ చూడండి, ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి. సో క్లీన్ చేసేసి ఇంకా చాలా బట్టలు అయితే నిన్న వాష్ చేశాను. ఇంకా ఈవేళ అయితే పై ఫ్లోర్ అంతా కూడా క్లీన్ చేయాలి. ఇక ఈ కర్టెన్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ బయట వేసిన కర్టెన్స్ అన్నీ కూడా తీసేసి అండ్ డైనింగ్ టేబుల్ మీద కూడా అన్నీ చేంజ్ చేసేయాలి. ఇంకా ఫ్లోర్ అయితే అంతా నీట్గా క్లీన్ చేసేసాను మార్నింగ్. కిందకి వెళ్ళి కింద వాకిలి కూడా అంతా కడిగేసాను. ఇంకా కొద్దిగా అయితే ముగ్గు పెట్టాలన్నమాట. కిందకి వెళ్ళి ముగ్గు పెడతాను రండి.
ఇక మార్నింగ్ పిల్లల్ని పంపించక ముందే మీరు ఎప్పుడూ చూస్తారు కదా, పిల్లలు పంపించక ముందే మొత్తం ఇల్లంతా ఫ్లోర్ నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. ఒకవేళ మాపింగ్ చేయాలనుకుంటే తర్వాత చేస్తాను. సో పిల్లలు ఉన్నప్పుడే మొత్తం ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా ఊడ్చుకొని అయితే కింద వరకు వచ్చేస్తాను. కిందకు వచ్చేసి ఇంకా అదే టైంలో అయితే మాకు ట్యాప్ వస్తుంది అనమాట బయటన. సో పిల్లలు ఈరోజు నేనైతే కడగలేదు, వాష్ చేయలేదు. సంపత్ ఉన్నాడు ఇంట్లో నా టైంకి. సో వాటరింగ్ చేసామంటే మొత్తం అంతా నీట్గా వాటర్ వేసేసాడు అనమాట పైన. ఇంకా కిందన వెళ్ళి నేను కొద్దిగా అయితే వాష్ చేసేసి ఇంకా తొందరగా పైకి వచ్చేసాను. ఎందుకంటే పిల్లలు వెళ్ళిపోయే వరకు కొద్దిగా బిజీ బిజీగా ఉంటుంది అనమాట. సో వాళ్ళు వెళ్ళిపోయాక ఇంకా కిందకైతే వస్తాను ముగ్గు పెట్టడానికి. ఈరోజు నేను ఏడు చుక్కల ముగ్గులు పెడుతున్నాను. మూడు వరుసలు వచ్చే వరకు, ఏడు చుక్కలు మూడు వరుసలు వచ్చే వరకు. నేను కూడా ఇది ఇన్స్టాగ్రామ్లో చూసానండి. నాకు కూడా ఈ మెలకుల ముగ్గులు అవి ఎక్కువగా రావన్నమాట, చాలా తక్కువ వస్తాయి. సో నేనైతే ఇప్పుడు ఇంకా డైలీ పెడుతున్నాను కదా ముగ్గులు అని చెప్పేసి ఇంకా డైలీ అయితే వేస్తున్నాను అనమాట. నాకైతే చాక్ పీస్తోని బాగా అనిపిస్తుంది ఇక్కడ, ఎందుకంటే ఇలా డౌన్గా ఉంది కదా, గాలి వేస్తున్నప్పుడు వైట్ పిండి ముగ్గుతో వేస్తే అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో అందుకనే ఇంక ఇక్కడ చాక్ పీస్తో వేసానంటే మనం ఒకవేళ సెకండ్ డే వేయకపోయినా సరే చాలా నీట్గా బ్రైట్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఇలా అయితే ముగ్గు పెట్టుకోవడం నాకు చాలా ఇష్టం. సో ఇప్పుడు ఇంకా డైలీ అయితే నేను వాష్ చేసి ముగ్గులు అనేవి పెట్టుకుంటాను ఇంకా సాటర్డే నుంచి.
ముగ్గు అయితే ఇలా సింపుల్గా వేసాను. ఎస్పెషలీ నాకు ఏంటంటే ఇలా రౌండ్స్ వచ్చే మెలకల ముగ్గులు అంటే ఈ సెవెన్ డాట్స్ నైన్ డాట్స్ చాలా ఇష్టం. అండ్ బార్డర్ అయితే నాకు ఇది చాలా ఫేవరెట్ బార్డర్ అనమాట. ఏ మెలికల ముగ్గు పెట్టినా సరే ఈ బార్డర్ అనేది పెడతాను, నాకు చాలా ఇష్టం. అండ్ ఇలా అయితే సింపుల్గా ఇవాళ ముగ్గు పెట్టేశాను. చూసారు కదా, చాక్ పీస్తో పెడుతున్నాను. కొద్దిగా చాక్ పీస్ ఏంటంటే తడి పీస్ పెడతాను అనమాట. నేను కిందకి వెళ్ళేసరికి మొత్తం అంతా కూడా ఆరిపోయింది. కొద్దిగా వాటర్ అలాగా చిమ్మేసి పైనుంచి ముగ్గు అనేది పెట్టేస్తున్నాను అనమాట. ఇలా పెడితే నాకు ఒక టూ డేస్ వరకు కూడా మనం నార్మల్గా ఆ వేళ వెళ్ళి చీపురుతో తుడుచుకొని వచ్చేసినా సరే చాలా నీట్గా వస్తుంది అనమాట. ఆ తర్వాత ఇంకా బయటనైతే వాష్ చేశాను కదా, బయట అలా ముగ్గు పెట్టాను. పిండి ముగ్గు పెడతాను బయటనైతే, చాలా బాగుంది ముగ్గు. అండ్ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇక్కడైతే నేను ఇలా అయితే కిందన ముగ్గులు పెట్టుకుంటాను. ఇవాళ పైన కూడా పెట్టానండి, ఎందుకో పైన కూడా పెట్టి చూద్దాము ఒకసారి అనుకున్నాను. కానీ పెట్టిన కాసేపుకే మొత్తం గాలేసి మొత్తం చెదిరిపోయిందనమాట. సో ఇక్కడ కిందన క్లీన్ చేశాను కదా, కిందన క్లీన్ చేశాక ఇంకా పిల్లలు వెళ్ళిపోయాక మనకి పెద్దగా ఇంకా ఎవరు వచ్చి వెళ్ళడం అంటే అంత ఉండదు కాబట్టి హడావిడిగా. సో కింద నుంచి వచ్చేటప్పుడే నేను ఒక క్లాత్ కిందకి పట్టుకెళ్తాను. అక్కడ వాటర్ ఉంటే దాన్ని కొద్దిగా బాగా నీట్గా వాటర్తో తీసుకొని వాటర్ అంతా పిండేసి ఇంకా నీట్గా అయితే ఆ క్లాత్ పెట్టి తుడుచుకొని వచ్చేస్తాను అనమాట. డైలీ కూడా ఈ ప్రాసెస్ నాది ఉంటుంది. అండ్ deep cleaning అంటే పైనుంచి వాటర్ వేసి వాష్ చేసేది అయితే వీక్లీ ట్వైస్ చేస్తాను. ఇప్పుడు ఇంకా పూజ చేయట్లేదు కదా అని చెప్పి ఇంకా డైలీ అయితే ఇలాగా నేను మాపింగ్ అనేది చేసుకుంటాను అనమాట. నాకు మాప్ స్టిక్ కంట ఇలాగా హ్యాండీగా ఉంటుంది అనమాట, ఇలా క్లాత్ పెట్టి నీట్గా ఊడ్చుకుంటే. ఇంకా మనం వాడే స్టేర్ కేసెస్ అన్నీ పై వరకు కూడా నీట్గా క్లీన్ చేసేసాను. చూస్తారు కదా ఎంత బాగుందో. ఇంక ఇలా క్లీన్ చేసుకుంటే నాకైతే ఈవినింగ్ వరకు కూడా చాలా షైనీగా అనిపిస్తాయి అనమాట. అండ్ పైనుంచి కింద వరకు కూడా ఇలా అయితే నీట్గా క్లీన్ చేసుకొని వచ్చేస్తాను. ఇంకా ఇలా క్లీన్ చేసేసి లోపల కూడా ఇంకా మొత్తం అంతా నిన్నే కదా వాష్ చేశాను. సో ఇవాళ కొద్దిగా అలాగా పూచోపెట్టేసి అంటే మాపింగ్ చేసేసి బయట వరండాలో కూడా ముగ్గు పెట్టాను అనమాట. అయితే ముగ్గు పెట్టినప్పుడు నేను షూట్ చేయలేదు, నేను మామూలుగా అనుకోకుండా జస్ట్ ఇవాళ చూద్దాం ఎలా ఉంటుందో పెట్టేసి అనేసి నేను షూట్ చేయకుండానే మామూలుగా చిన్న డిజైన్ పెట్టాను అనమాట, ఉంటుందో ఉండదో అని. నేను అనుకున్నట్టే అయ్యింది. ఇప్పుడు పెద్ద గాలి వేస్తున్నాయి కదా, అయితే ముందున బ్లైండ్స్ క్లోజ్ చేసినా సరే దాంట్లో నుంచి అయితే గ్యాప్ కొద్దిగా గ్యాప్తోనే మొత్తం ముగ్గంతా కూడా చెదిరిపోయిందనమాట. వేసిన హాఫ్ అన్ అవర్ వరకు బాగానే ఉంది, అటు ఇటు అయిపోయింది. ఇంకా తర్వాత కాసేపు పోయాక ఇంకా ఈవినింగ్ వరకు అయితే ఉంచానులేండి. కాసేపు పోయాక కొద్దిగా వచ్చేసిన ముగ్గంతా సైడ్ పెట్టి ఈవినింగ్ వరకు ఉంచి పిల్లలు వచ్చే ముందే ఆ ముగ్గంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను. లేదు అనుకుంటే మొత్తం ఇంట్లోకి పిల్లలంతా మట్టుకొని వస్తారు కదా, అందుకే అనమాట. సో ఇలా అయితే మార్నింగ్ నా పనులు ఉంటాయి. మీకు ఎప్పుడు కూడా నేను షేర్ చేస్తాను కదా, మార్నింగ్ అయితే నా పనులు ఇలానే ఉంటాయి. అండ్ చూసారు కదా, ముగ్గు అయితే ఇలా పెట్టానమాట. బట్ ఏంటంటే వైట్ మార్బుల్ కదా, మనకి విజిబుల్ అనేది చాలా తక్కువ అవుతుంది. అయినా సరే చాలాసేపు అయితే అలా చూసాను, చాలా బాగుంది. అందులో కలర్స్ ఫిలప్ చేస్తే ఇంకా బాగుండేది, బట్ గాలి వేస్తుంది కదా అని చెప్పేసి వదిలేసాను నేను.
కర్టెన్స్ కూడా మొత్తం అన్నీ తీసేసాను, తీసేసి వాష్ చేసేసాను, హ్యాండ్తో వాష్ చేసేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. అండ్ కిచెన్ కూడా మొత్తం అంతా నీట్గా క్లీన్గా ఉంది. ఇప్పుడు మిషన్లో అయితే ఇంకా వాటర్ పెడదామని వచ్చాను.
మార్నింగ్ అయితే ముగ్గు వేసిన వెంటనే పైకి వెళ్ళాను. కర్టెన్స్ రెండు లెఫ్ట్ అయ్యాయి అనమాట నిన్నటివి, అవి కూడా తీసేసి ఇంకా మొత్తం బూజులన్నీ కూడా డస్టింగ్ చేసేసి అయితే కిందకు వచ్చి ఇంకా నేను అవి చేత్తో అయితే ఉతికాను కదా, ఇంకా వెంట వెంటనే నేను ఫ్రెష్ అయిపోయాను అనమాట ఈవేళ. ఇంకా ఫ్రెష్ అయిపోయి పైకి అయితే వచ్చాను. పైకి వచ్చి కాసేపు ఇంకా కూర్చొని, ఎందుకంటే ఇవాళ అయితే నేను తలకి స్నానం చేశాను అనమాట. సో కాసేపు తల ఆరబెట్టుకొని ఇంకా క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఓన్లీ ఫ్లోర్ క్లీనింగే, మనకు అంత ఎక్కువ లేదనమాట. మార్నింగ్ నేను ఈ డస్టింగ్ చేసినప్పుడే ఎక్కువ ఎక్కువ బూజులు ఏవేవి పడతాయో అవన్నీ కూడా తీసి నీట్గా క్లీన్ చేసేసాను. ఒకసారి వన్స్ మళ్ళీ కూడా అలా క్లీన్ చేస్తున్నాను అనమాట, ఏవైనా కొద్దిగా డస్ట్ ఉంటే వచ్చేస్తుంది కదా అని. ఎందుకంటే ఒక్కసారి మోపింగ్ చేసే ముందు కానీ నీట్గా ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటే మోప్ చేయడం చాలా ఈజీ అవుతుంది. అదర్వైజ్ కొద్దిగా ఏదైనా డస్ట్ ఉన్నా సరే కాళ్ళకి అంటుకున్నట్టుగా ఉంటుంది అనమాట. అందుకనే నేనైతే ఏం చేస్తానంటే మోప్ పెట్టేటప్పుడు నీట్గా ఇంకా ఒక్కసారి అయితే క్లీన్ చేస్తాను అన్నీ కూడా. ఎందుకంటే మనం ఈ డస్టింగ్ చేసినప్పుడు ఎలా లేదన్నా సరే ఇటు అటు అయితే కొద్దిగా తుల్లుతూ ఉంటాయన్నమాట. సో ఇవాళ చూసారు కదా, నేను మార్నింగ్ ఎంత నీట్గా క్లీన్ చేసి వెళ్ళా, మళ్ళీ ఇలా అయితే వచ్చింది. సో ఇలా అయితే మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. బయట కారిడార్ కూడా మొత్తం క్లీన్ చేశాను. ఈ లోపల ఇంకా మిషన్లో బట్టలు కూడా అయిపోయాయి. ఇంకా నేను హ్యాండ్తో వాష్ చేసిన బట్టలు కొద్దిగా ఎండ ఉండేటప్పుడు వేస్తేనే నాకు మళ్ళీ ఈవినింగ్ కల్లా ఆరుతాయని చెప్పేసి ఇంకా అక్కడికి మోపింగ్ అయితే చేయకుండా ఫస్ట్ అయితే బట్టలు అయితే ఆరబెట్టడానికి వచ్చాను. చాలా ఎండగా ఉందండి ఇవాళ.
బట్టలు ఆరబెట్టేసి వచ్చాక ఎండలోకి వెళ్ళొచ్చాక బాగా ఆకలేసింది. ఇంకా ఇవాళ అయితే పెరుగన్నం తిందామని డిసైడ్ అయ్యాను. ఇప్పుడు కొద్దిగా పెరుగన్నంతో ఇక ఆనియన్ అనమాట. సో రాక్ సాల్ట్ అయితే వేసుకుంటాను పెరుగన్నంలో, సాల్ట్ వేసుకోను. ఇప్పుడైతే ఇంకా ఫస్ట్ అన్నం తినేసి ఆ తర్వాత పైన క్లీనింగ్కి వెళ్తా.
ఇలాంటి డీప్ క్లీనింగ్స్ ఉన్నప్పుడు కొద్దిగా రెసిపీస్ అనేవి తగ్గించి ప్రిపేర్ చేస్తానండి. ఇవాళ ఇంకా నేను లంచ్లో సింపుల్గా అయితే పెరుగన్నం తినేసాను. ఎందుకంటే క్లీనింగ్స్ ఉండేటప్పుడు కొద్దిగా మనం లంచ్ బిఫోర్ అయినా ప్రిపేర్ చేసుకోవాలి, లేదంటే సింపుల్గా అయినా ప్రిపేర్ చేసుకోవాలి. సో అందుకనే. అండ్ ఈరోజైతే ఇంకా మొత్తం పనంతా కూడా చాలా ఎక్కువ పని కంప్లీట్ అయిపోయింది. కాకపోతే ఏంటంటే మనం ఒక టైంకి అనుకుంటాం కాబట్టి ఆ పని ఆ టైంకి చేసేయాలంటే ఏదో ఒకటి వదులుకోవాలి. సో ఇంకా లంచ్ అనేది నాది సింపుల్గా అయిపోయింది ఇవాళ. ఇంకా పైకి వచ్చాను, వెంటనే పైకి వచ్చి ఇంకా మోపింగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. మనం వీక్లీ ట్వైస్ ఎలాగా పెట్టుకుంటాం కాబట్టి పైన అంత డస్ట్ ఉండదు. కాకపోతే ఏంటంటే ఇవాళ డస్టింగ్ చేశాను కాబట్టి ఫ్లోర్ అంతా కూడా చాలా నీట్గా పెట్టాల్సి వస్తుంది. ఒక్కసారి అయితే నేను ఫ్లోర్ క్లీనర్ లిక్విడ్ వేసేసి మొత్తం అంతా క్లీన్ చేశాను. మళ్ళీ సెకండ్ టైం నార్మల్ వాటర్ తీసుకొచ్చి క్లీన్ చేశాను. ఎందుకంటే పిల్లలు రోజు లంచ్ డిన్నర్ అక్కడే చేస్తున్నారనమాట. చిన్న చిన్న చీమలు అయితే వచ్చేసాయి. వాళ్ళు నిన్న నైట్ మొత్తం అంతా లక్ష్మణ్ రేఖ రాసేసారనమాట. సో కొద్దిగా స్టిక్కీగా అనిపించింది. అందుకే ఇంకా టూ టైమ్స్ అయితే బాగా నీట్గా మోప్ అనేది పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా చిల్డ్రన్ బెడ్రూమ్ ఒకటి, ఇంకా బయట కారిడార్ ఒకటి లెఫ్ట్ అయిపోయిందనమాట. ఇంకా అవైతే వదిలేసి ఇంకా తర్వాత చేసుకుందాం అనిపించింది. ఎందుకంటే టైర్డ్ అయిపోయాను కొద్దిగా. ఇంకా తర్వాత పెరుగన్నం తిన్నాను కదా, తిన్న వెంటనే అయితే ఒక న్యాప్ తీయాలి. సో అందుకే ఇంకా అక్కడికి ఇంకా పని అయితే వదిలేసాను. ఇక నిద్ర లేచి అయితే పెట్టుకుంటా అనమాట. ఇంకా రేపైతే మొత్తం దేవుడి గదంతా కూడా క్లీనింగ్ చేసుకోవాలి. ఇన్ని రోజులు అయితే క్లోజ్ చేసే ఉంచాము, తీయలేదు. ఇంకా రేపు మొత్తం డీప్ క్లీనింగ్ దేవుడి గదంతా ఒక్కసారి క్లీన్ చేసేసుకుంటే ఇంకా ఇంట్లో మనకి డీప్ క్లీనింగ్స్ అనేవి లేవన్నమాట, మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఒక టూ డేస్ అయితే కొద్దిగా రెస్ట్ తీసుకుంటాను. రెస్ట్ తీసుకొని ఇంకా సింపుల్ వ్లాగ్స్ అనేవి అప్లోడ్ చేస్తాను మీకు. అండ్ ఇలా అయితే నా మొత్తం ఇల్లంతా డీప్ క్లీనింగ్ అయిపోయినట్టేనండి ఈ రోజుకి. ఇంకా కర్టెన్స్ ఇవన్నీ కూడా రేపు ఆర్గనైజ్ చేసుకుంటాను అనమాట. ఇంకా రేపు ఆర్గనైజ్ చేసుకొని ఇంకా టూ డేస్ కొద్దిగా నెమ్మదిగా అయితే పనులు అనేవి ఏవైనా ఉంటే లెఫ్ట్ అయినవి చేసుకుంటాను. బట్ రేపు కూడా నాకు వర్క్ ఉంది. ఎందుకంటే మొత్తం దేవుడి మొత్తం రూమ్ అంతా కూడా క్లీన్ చేయాలి. ఇన్ని డేస్ అయిపోయింది, అసలు నేను పట్టుకోలేదనమాట. ఇంకా రేపైతే మొత్తం తీసి క్లీన్ చేసి పెట్టేసుకుంటే మనకి వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇలా అయితే మా ఇంటి డీప్ క్లీనింగ్ అనేది అయిపోయిందండి. ఇంకా మనకి చాలా నాళ్ళ వరకు మళ్ళీ పెద్ద పండగ వరకు కూడా ఏమి డీప్ క్లీనింగ్స్ అనేవి పెట్టుకోను, ఎందుకంటే చాలా టైర్డ్ అయిపోయాను నేను ఈసారి. ఇక డీప్ క్లీనింగ్స్ అనేది చాలా రోజుల వరకు పెట్టాను. అండ్ మన డైలీ వ్లాగ్స్లో మీరు నా డైలీ రొటీన్స్ ఎక్కువ చూడడానికి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నేనైతే డిఫరెన్స్ చూసాను. ఇలాంటి డీప్ క్లీనింగ్స్ వ్లాగ్స్ పెడుతుంటే మీరు లైక్ చేయట్లేదు ఎక్కువ, అండ్ వ్యూస్ కూడా ఇవ్వట్లేదు. ఓన్లీ కిచెన్ క్లీనింగ్ వ్లాగ్స్ ఒక్కటి ఎక్కువ చూస్తున్నారనమాట. సో అన్నీ కూడా బాగుంటాయి, అన్ని వ్లాగ్స్ కూడా బాగుంటాయి, సపోర్ట్ చేయండి. అన్ని వ్లాగ్స్ వెనకాతల కూడా హార్డ్ వర్క్ అనేది ఉంది. సో చూసిన వెంటనే కంపల్సరీ వన్ లైక్ షేర్ చేయండి. అండ్ మీరు ఇచ్చిన వన్ లైక్ వల్ల నాకు కూడా అర్థమవుతుంది నేను చేసిన వ్లాగ్స్ మీకు నచ్చుతున్నాయా లేదా, ఎంతమందికి నచ్చింది, ఎంత బాగుంది, ఇంకా ఎలాంటి వ్లాగ్స్ చేస్తే నచ్చుతాయి అనేసి నాకు కూడా అర్థమవుతుంది. సో నాకు అర్థమైంది, మీకు షేర్ చేశాను. ఇక మీదట డైలీ వ్లాగ్స్ అనేవి చాలా బాగుంటాయి. సో నేను డైలీ నా రొటీన్ అనేది మీతో నేను షేర్ చేస్తాను ఇంకా. అండ్ ఇలా అయితే నా డీప్ క్లీనింగ్స్కి ఎండ్ చెక్ పెట్టేశాను అనమాట. రేపు కూడా మీరు ఒక డీప్ క్లీనింగ్ చూడాల్సిందే, ఎందుకంటే నా పూజ రూమ్ ఆర్గనైజేషన్ అనేది మీతో షేర్ చేస్తాను. రేపు మొత్తం డీప్ క్లీనింగ్ చేసి మొత్తం వ్లాగ్ అంతా అప్లోడ్ చేసి మీకు షేర్ చేస్తాను. అండ్ నన్ను చాలామంది అడిగారు కూడా పూజ వ్లాగ్స్ చేయండి అని. So puja room first deep క్లీనింగ్తో అయితే ఇంకా స్టార్ట్ చేస్తాను. డైలీ వ్లాగ్స్ అనగానే రోజు నేను చేసుకునే పనులతో పాటు మొత్తం నేను చేసుకునే పూజలు, ఇంట్లో డెకార్ అన్నీ ఇంక్లూడ్ చేసి మీకు నేను షేర్ చేస్తున్నాను.
మొత్తం చెమటలు పట్టేశాను, బట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇల్లంతా కూడా ఈ వేళకి ఇంకా క్లీనింగ్స్ అనేవి ఎండ్ అయిపోయాయి అనమాట. మొత్తం పైన కూడా అన్ని డస్టింగ్స్ అయిపోయి, క్లీనింగ్స్ అయిపోయి, ఇంకా డోర్ కర్టన్స్ కూడా అన్నీ రిమూవ్ చేస్తాను. రిమూవ్ చేసి మొత్తం అన్నీ కూడా వాష్ చేసేసాను. అండ్ బెడ్రూమ్లో కూడా మొత్తం అన్నీ కూడా క్లీన్గా చేసేసి మళ్ళీ బెడ్షీట్ కూడా వేసేసాను. ఇవాళ మార్నింగ్ వేసాను. అండ్ చూసారు కదా, ఇంకా ఈ హాల్ కూడా మొత్తం అంతా అయిపోయింది. చిల్డ్రన్ బెడ్రూమ్ ఒకటి, ఇంకా బయట కారిడార్ ఒకటి ఉందన్నమాట. సో చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా పెట్టేసి ఇంకా కారిడార్ పెట్టేస్తాను. ఈ వ్లాగ్ ఇంక ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళంతా కూడా నాన్ సబ్స్క్రైబర్స్ అనండి. ప్లీజ్ చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, వన్ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన వన్ లైక్ నాకు చాలా మోటివేషన్ అండ్ సపోర్టివ్గా ఉంటుంది. ఛానల్ గ్రోత్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది మీరు ఇచ్చిన వన్ లైక్ వల్ల. అండ్ ఈ వ్లాగ్ నచ్చిందని కోరుకుంటూ మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని మీట్ అవుతాను. Thanks for watching everybody.